ఈరోజు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం సరుగుడు పంచాయతీ ఎరకంపేట ప్లస్ ఎరకన్నపాలెం గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఈ గ్రామస్తులందరూ కలిపి గత నెల రోజుల క్రితం మా గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి రామాలయాన్ని బాగు చేసుకోవడం కోసం దాతలు ఎవరైనా సరే సహకరించి మాకు కొద్దిగా ఆర్థిక సహకారం చేస్తే మా గుడిని పునర్నిర్మాణం చేసుకొని విగ్రహ ప్రతిష్ఠ చేసుకుంటామని వాళ్ళు అడగడం జరిగింది. దానికి స్పందించినటువంటి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు వాళ్ళు ఆర్థిక సహకారంతో ఈ గ్రామస్తులందరూ దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి గుడిని మరమ్మతులు చేసుకొని ఆ గుడిలో శ్రీ సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఎరకంపేట ఎరకన్నపాలెం గ్రామం నుంచి ఈ గ్రామస్తులందరి తరపు నుంచి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా గ్రామస్తులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఈ గ్రామంలో వాళ్ళు ఇక్కడి నుంచి ఏ విధంగా